Taste Daily. Taste the Daily.
Mancherial జిల్లా చెన్నూరు ఎస్బీఐ స్కామ్లో విచారణ కొనసాగుతోంది. ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రెండో రోజు ఎస్బీఐ బ్రాంచ్ ఎదుట ఆందోళన కొనసాగిస్తున్నారు. గోల్డ్ లోన్ వివరాలతో బ్యాంకు దగ్గర బాధితులు క్యూ కట్టారు. ఖాతాదారుల కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు అధికారులు. గోల్డ్ స్కామ్లో ప్రధాన నిందితుడు నరిగే రవీందర్ని రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు పోలీసులు. బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకున్న నాలుగు వందల రెండు మంది బాధితులకి ఉన్నతాధికారుల ఆదేశాలతో న్యాయం చేస్తామంటున్నారు బ్రాంచ్ సిబ్బంది. అంతేకాదు, న్యాయం జరిగే వరకు కూడా బ్యాంకు సాధారణ సేవలను నిలిపివేయాలని ఉన్నతాధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలని అటు బాధితులు సైతం గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
చెన్నూరు ఎస్బీఐ కుంభకోణంలో భారీగా అవకతవకలు బయటపడ్డాయి. క్యాషియర్ రవీందర్ దాదాపుగా పదిహేను కోట్లకు పైగా నగదు బంగారంతో ఎస్కేప్ అయిన పరిస్థితి. ఇందులో తవ్విన కొద్దీ అక్రమాలు బయటపడుతున్నాయి. మేనేజరు పాత్ర ఎంత అనేది కీలకంగా తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఆ ఎస్బీఐ బ్యాంకు సెకండ్ బ్రాంచ్ ఎదుట బాధితులంతా కూడా ఆందోళన చేస్తున్నారు. తమ ఖాతాలు ఏవైతే ఉన్నాయో బంగారాన్ని కుదువ పెట్టుకొని లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు ఆ లోన్లు తీసుకున్న బంగారం అంతా మాయమైపోయింది. దాదాపుగా ఇరవై కిలోలకు పైగా బంగారం మాయమైపోయిన పరిస్థితి. తమకు గ్యారంటీ ఏంటి, ఎలాంటి హామీ ఇస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటుగా బాధితులు ఉన్నారు. ఎంత లోన్ పెట్టి తీసుకున్నారమ్మా, ఎంత గోల్డ్ పెట్టారు, ఇప్పుడు పరిస్థితి ఏంటి, మీకు ఏమైనా వివరాలు చెప్పారా?
లేదండి. మే నేను మూడున్నర తులాలు పెట్టానండి. నేను పదకొండు నెలలు అవుతుంది నేను పెట్టి. మేము మేము అధికారులను లోపలికి పోయి అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్తలేరు. మీ బంగారం ఏడికిపోదమ్మా, మీది మీకు వస్తుంది అంటున్నారు తప్ప అది ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏ రూపకంగా ఇస్తారు? పట్టుకపోయిన బంగారం అయితే రాదు ఖచ్చితంగా, కానీ ఏ రూపకంగా ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు అని మాకు టైము డేట్ అన్ని మెన్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నాది పద్నాలుగు లక్షల రూపాయలు నగదున్న ముప్పై తులాల బంగారం పెట్టాను. ఈ ఎస్బీఐ అధికారులు ఎవరైతే ఉన్నారో బేషరతుగా వచ్చేసి మేము ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. నాలుగు వందల రెండు మందిని ఒక్కొక్కరినిగా జమ చేస్తున్నాము. మాకు బ్యాంక్ మేనేజర్ పై ఉన్నత అధికారులు వెను వెంటనే వచ్చేసి మా యొక్క గోల్డ్కు భరోసా ఇస్తేనే మేము ఊరుకుంటాము, లేకుంటే మా యొక్క ధర్నాను ఉద్భుతం చేసేసి చెన్నూరును కట్టుదిట్టం చేసి రెండు బ్యాంకులను ముట్టడించడం జరుగుతుంది. ఈ బేషరతుగా ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో ఈరోజు మాకు వచ్చేసి ఈ మాకు వారు తగినటువంటి వివరాలు ఇవ్వకపోతే మాత్రం మా ఉద్యమం ఉద్భుతం చేస్తాం.
ఇప్పుడు మీకు బ్యాంక్ మేనేజర్ ఏం చెప్తున్నాడు? మిమ్మల్ని లోపల పిలిచారు కదా,
బ్యాంకు మేనేజర్ వైఫల్యము అనేటువంటిది చాలా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. బ్యాంకు మేనేజర్ నెగ్లెక్ట్ వల్లనే ఇది జరిగింది. ఫస్ట్ బ్యాంకు మేనేజర్ను బేషరతుగా కస్టడీలోకి తీసుకొని ఆ బ్యాంకు మేనేజర్నే శిక్షించాల్సిన అవసరం ఉన్నది.
ఎంత గోల్డ్ పెట్టారమ్మా, ఎంత
పది తులాలన్నర.
ఎంత అమౌంట్ తీసుకున్నారు,
మేము ఐదు లక్షల యాభై వేలు.
ఇప్పుడు ఏమంటున్నారు బ్యాంక్ అధికారులు?
వాళ్ళు ఏం రెస్పాండ్ చేసుడు లేదు. ఇంకేం ఏం చెప్తలేరు. మాకు మాకు న్యాయం జరగాలి. వాళ్ళు ఏదన్నా చెప్పాలి.
అంటే మీకు నమ్మకం ఉందా మళ్ళీ గోల్డ్ తిరిగి వస్తుందని?
నమ్మకం చెప్పాలి వాళ్ళు, ఇంకేం చెప్తలేరు కాబట్టి మాకు అనుమానం.
మేము పూర్తిగా ఎస్బీఐ పైన నమ్మకంతో మేము పెట్టాల్సి వచ్చింది. వేరే ప్రైవేట్ల ప్రైవేట్లో పోతే ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతాయని ఎస్బీఐ పైన నమ్మకంతో పెట్టాల్సి వచ్చింది. దీనికి పూర్తి బాధ్యత ఎస్బీఐ తీసుకొని ఎస్బీఐ మాకు ఖచ్చితమైన హామీ ఇచ్చి మాకు ఖచ్చితంగా రిటర్న్గా మేము ఇది చేస్తాము అని చెప్తే మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతాం సార్.
ఇప్పటి వరకు నాలుగు రోజుల నుంచి సర్వే నడుస్తుంది. సర్వే నడిచిన తర్వాత కూడా గోల్డ్ బ్యాంకులో ఎంత ఉంది, ఎంత పోయిందని మనకు సమాచారం నోటీస్ బోర్డులో మనకు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు నోటీస్ బోర్డు కూడా పెట్టలే, మాకు భరోసా మాకు ఇప్పటి వరకు రాలేదు. మీకు గోల్డ్ రాదు, గోల్డ్ సగం వరకే మీకు రికవర్ అవుతుంది. ఆ రికవర్ అయింది మీకు బ్యాంకులు ఏ రేటు ఉందో ఆ రేటు ప్రకారం మీకు డబ్బులు ఇస్తామని ఒక మాట పై ఆఫీసర్ చెప్తున్నాడు.
ఏకంగా పదిహేను కోట్ల పైగానే ఇరవై కిలోల బంగారం మాయమైన ఉదంతం అయితే చెన్నూరులో ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది సంచలనం రేకెత్తిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV nine, Chennur.